రైట్, ప్రస్తుతం మనం గౌలిగూడలో ఉండే Vithoba Temple వద్ద ఉన్నాం. ప్రస్తుతం మనతో పాటు అయ్యగారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ గుడి యొక్క ప్రాముఖ్యత ఏంటి, గుడి యొక్క విశిష్టత ఏంటి?
ముందైతే krishnashtami సందర్భంగా దేశవాసులందరికీ కూడా కృష్ణుని యొక్క సంపూర్ణమైన ఆశీర్వాదం ఉండాలి. రెండో విషయము, ఈ దేవస్థానంకు జంగల్ విఠోబా దేవస్థానం అని అంటారు.
ఓకే.
ఎందుకంటే ముందు ఇది మొత్తం అడవి ఉండే, ముందు మూసీ నది ఇప్పుడు పేరు వచ్చింది. ముందు దానికి ముచుకుంద నది ఉంటుండే. ముచుకుంద మహర్షి ఈడ తపస్య చేస్తే ఇక్కడ నీళ్ళు వచ్చిన నది వచ్చినందుకు ముచుకుంద నది అని దీనికి పిలుస్తారు. దానికి మూసి మూసి ఇట్లా పేరు పడిపోయింది. దాని ఒక కాఠంలో పాండురంగ స్వామి దేవాలయం ఉంది. దీనికి జంగల్ విఠోబా దేవస్థానం అని అంటారు.
ఓకే, ఈరోజు krishnashtami కదా, ఈ krishnashtami గురించి.
krishnashtami భాగ్యనగర్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 12వ సంవత్సరం ఇది.
ఓకే.
వందల మంది లక్షల మంది భక్తులందరికీ తీసుకొని ఎన్నో రూపాలు దేవుని అలంకారాల ద్వారా ఈ జంగల్ విఠోబా దేవస్థానం దగ్గర నుంచి బాజా భజంత్రీల మధ్య ఎన్నో అంగరంగ వైభవంగా ఈ యాదవ్ సోదరులు అందరూ కూడా ఇక్కడ నుంచి ఇంకొక 15-20 నిమిషాలలో బయలుదేరుతారు. ఇక్కడ నుంచి గౌలిగూడ చమన్, టెలిఫోన్ ఎక్స్చేంజ్, యాదవ్ భవన్, యాదవ్ భవన్లో ఇది ఉంటుందన్నమాట.
ఓకే.
ఈ krishnashtami రోజు ఈ దేవాలయంలో రాత్రి 12 గంటలకు జన్మం ఉంటుంది.
ఓకే.
12 గంటల కంటే 10:30 నుంచి దేవునికి అభిషేకము, దేవునికి అలంకారము, పుష్పార్చన, లింగార్చన ఇవన్నీ చేసిన తర్వాత 12 గంటలకు మంత్రోచ్చార మధ్యలో దేవునికి జన్మోత్సవం కార్యక్రమం జరుగుతుంది.
ఓకే, అంటే అన్ని గుళ్ళల్లో చూస్తుంటాం కానీ ఈ గుళ్ళో ఈ రాలి యొక్క ప్రత్యేకత ఏముంది?
ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది అంటే, ఇప్పుడు ప్రతి మనిషి లోపల ఒక మనసులో ఒక సంకల్పం, అందరూ ఒక్కటి కావాలి. ఒక్కటి కావాలంటే ఏం చేయాలి, పిలిస్తే ఎవరు వస్తలేరు. ఈ యొక్క కార్యక్రమాలలో ఒక జులూస్ మాదిరిగా తీయాలని వేల మంది ఒక గంట సేపట చూడండి మీరు ఇక్కడ ఎంతో విఐపీలు, మాధవీలత గారు, టి రాజాసింగ్ గారు, ఇంకా యాదవ్ సమాజ్ వారి పెద్ద సోదరు ఇక్కడ జి శంకర్ యాదవ్ గారు, అందరు కార్పొరేటర్లు, కృష్ణ యాదవ్ గారు, ఎక్స్ ఎమ్మెల్యే, ఎక్స్ మినిస్టరు, ఇట్లా అందరు దూరం దూరంకి వెళ్ళి ఇక్కడ అందరు వస్తారు. ఇప్పుడు ఎందుకంటే వీళ్ళందరికీ ఒక్కటి చేసి మనం అందరం ఒక్కటే ఈ యొక్క భావనతోనే ఒక 12 సంవత్సరాల ముందు ఈ యొక్క యాదవ్ భవన్ లోపల జనసంఖ్య తక్కువ వస్తుండే. అయితే మనం సమాజంలో ఇంత పెద్ద యాదవ్ భవన్ ఉంది, అయితే మనం కూడా సమాజం అందరికీ తెలపాలి మన సంఘం తరపు నుంచి కూడా ఏదో ఒకటి జరుగుతుంది అని. అందుకొరకే వెంకటేష్ యాదవ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం సమాజంకు తీసుకొని ఈ యొక్క శోభాయాత్ర 12 సంవత్సరాల ముందు ప్రారంభం చేసింది. ఈరోజు 12వ సంవత్సరం అంగరంగ వైభవంగా ఈ యొక్క శోభాయాత్ర జరుగుతుంది.
అంటే ఒక యాదవులే ఇందులో పార్టిసిపేట్ చేస్తారా లేకపోతే మిగతా అందరు కలుస్తారా?
భాగ్యనగర సంపూర్ణమైన సమాజం దీంట్లో పార్టిసిపేట్ చేస్తారు. కానీ యాదవ్ సమాజం ద్వారానే అరేంజ్మెంట్ అంతా, మేనేజ్మెంట్ మొత్తం వాళ్ళ ద్వారానే ఇక్కడ ఉంటుంది. బస్తీ వాసులు అందరూ ఇక్కడ ఎట్లుందంటే ఈ కులము ఆ కులం అని కాదు, కృష్ణుడు ఒక యదు కులంలో జన్మనించినందుకు వాళ్ళొక ఉత్సాహం అన్నమాట. మా కులంలో కృష్ణుని ఒక జన్మమైంది, ఆయన కొరకు మనం ఏదో ఒకటి సంకల్పం చెయ్యాలి. ఆ ఒక్క సంకల్పం కొరకే అందరికి ఒక్కటి చేసి ఇక్కడ నుంచి ప్రారంభం చేస్తారు.
విఠోబా గురించి చెప్పండి.
విఠోబా అంటే ఏంటిది అంటే మహాభారత యుద్ధం ఏ రోజు పూర్ణమైందో ఆ రోజు కృష్ణుడు స్వధాం వెళ్తుండు. వెళ్తున్నప్పుడు అందరు భక్తులు కూడా ఒక భక్తుడు పుండలీక్ అనే భక్తుడు మహారాష్ట్ర లోపల అమ్మ నాన్న సేవ చేస్తుండు.
ఓకే.
ఎన్నో రోజుల సంధి హరినామ సంకీర్తన చేస్తుండు. మాట లేదు ముచ్చట లేదు, ఆ సేవ తప్ప. ఒక్కసారి ఆయనకు దర్శనం ఇచ్చి మీరు పోండి. అప్పుడు దేవుడు అన్నాడు, నేనైనాకు దర్శనం ఇచ్చుడు కాదు, ఆయన దర్శనం నాకు తీసుకోడుతుంది. భక్త వత్సల పాండురంగ అంటే భక్తుని కొరకే నా జన్మం ఉంది, నేను ఆయనకు దర్శనం ఇచ్చేంత మనిషిని కాదు, ఆయన దర్శనం నాకు తీసుకోడుతుంది. ఎందుకంటే అందరికంటే ముందు మన ధర్మంలో మాతృదేవోభవ, మా అమ్మ నాన్ననే అందరికంటే పెద్ద, కాబట్టి నేను ఆయనకు ముందు దర్శనం ఇవ్వాలి, నేను అక్కడ వెళ్తాను అని దేవుడు స్వయం కృష్ణుడు అక్కడ వెళ్ళిన తర్వాత ఆ పుండలీకుడు అమ్మ నాన్న సేవ చేస్తుంటాడు. ఇప్పుడు ఒక అతిథి వచ్చిన తర్వాత, అతిథి దేవుడు వచ్చిన తర్వాత ఇప్పుడు ఏదైనా ఒక ఆసనం ఇవ్వాలి, వాళ్ళ ఇంట్లో ఆసనం కూడా ఉండదు. అయితే నాన్న తల కింద ఒక ఇటుక ఉంటుంది. మనం తెలుగులో దానికి ఇటుకే అంటాం, హిందీలో ఈట్ అంటారు, మరాఠీలో వీట్ అంటారు. అది ఇటుకే వేసి నిలబడమంటారు అన్నమాట. అయితే నిలబడ వీటి మీద నిలబడందుకు విఠల్ ఇట్లా పేరు వచ్చింది.
ఓకే.
అయితే ఆయన కృష్ణుడు ఎంతసేపు నిలబడగలుగుతాడు? మనం కూడా ఒక 2 గంటలు నిలబడితే ఒక్కసారి ఇక్కడ ఒత్తుకుంటాము.
అవును.
ఆ రకంగా ఆయన అక్కడ నొప్పి అవుతుంటే ఇక్కడ చేయి పెడితే ఒక సమాజంకు చెప్తుంది, ఏ దుఃఖమైనా కూడా మన నడుము కిందనే ఉంటుంది నా ఒక్క సేవలో ఉన్న వాళ్లకు.
ఓకే.
ఆ ఒక్క సంకల్పంతో పాండురంగడు అక్కడనే శిలాన్యాస అయిండు. పుండలీకంటాడు నేను దర్శనం ఇచ్చిన ఆయన వెళ్ళిపోతాడు, ఇది స్వార్థం అయిపోతుంది. కాబట్టి నేను ఇక్కడ నా దగ్గర వచ్చిండు కదా, మీరందరూ దర్శనం చేయండి. దేవుడు నిలబడి నిలబడి నొప్పి నడుము నొప్పి అవుతుంటే ఇక్కడ చేయిపెట్టి ఒత్తుకుంటూ నిలబడతాడు. ఇదే రూపంగా ఆయనది ఒకటే ఈటు ఏక ఈటు పైన నిలబడతాడు ఆయన విఠలుడు. దాంట్లో దేవుంది ఎట్లుంది, బ్రహ్మ విష్ణు మహేశ్వరు ముగ్గురిది దర్శనం ఇస్తాడు అప్పుడు.
ఓకే.
అయితే పాండురంగం తలపైన స్వయం కృష్ణుడు విష్ణుమూర్తి ఉండు కాబట్టి ఎప్పుడు పాము ఉంటుంది.
అవును.
చూడండి మీరు, దేవుని తల శివలింగధారి హే విఠల, దేవుడి తలపైన శివలింగుడు ఉంటుంది.
అవును.
ఇంకొకటి ఏంటంటే స్వయం బ్రహ్మ విష్ణుమూర్తి కాబట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు. ఈ రకంగా పేరు ఆ భక్తుని కొరకు, ఆ ఇటుకే కొరకు పేరు కృష్ణుని పేరు వి అని విఠలైపోయింది.
ఓకే. చివరిగా ఈరోజు krishnashtami కాబట్టి తెలంగాణ సమాజానికి కావచ్చు, యావత్ భారత ప్రపంచానికి ఏం చెప్పాలి?
యావత్ ప్రపంచానికి చెప్పేది ఒకటే, సనాతన వైదిక హిందూ ధర్మంలో ఎన్నో అంగరంగ వైభవ సంవత్సరం మొత్తంలో పూజా పునస్కారాలు ఉంటుంది. ఈరోజు మన ద్వారా సమాజంలో తప్పు జరిగేది ఏంటిది అంటే, అందరికంటే ముందు మనము మన ఇంటి దేవునికి మర్చిపోతున్నాము, మన గ్రామ దేవత మర్చిపోతున్నాము, సమాజంలో కులదేవత మర్చిపోతున్నాము. దానివల్ల ఎన్నో రకాల ఇబ్బంది పడుతున్నాము, అది ఎవరు తెలుసుకోలేకపోతుండ్రు. ఎన్నో రకాలుగా బాధలు వస్తున్నాయి, ఎన్నో రకాల కొత్త కొత్త బీమార్లు వస్తుంది.
అవును.
అయితే నేను అందరికీ జంగల్ విఠోబా దేవస్థాన పూజారి అని ఒక అందరికీ నా విన్నపం ఏంటిదంటే, అందరికంటే ముందు మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, సర్వేభ్యో దేవేభ్యో నమో నమః.
అవును. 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 అవును.
అంటే ఆ దేవుడు అంటాడు అందరికంటే ముందు భూమి, తర్వాత అమ్మ నాన్న, తర్వాత మీ ఇంటి దేవుడు. ఆ ఒక్క పరంపరలో మనమందరము కూడా ఒకసారి గమనించి ఉంటే, నమన చేసుకుంటూ ఉంటే ఎల్లకాలం మనం ఏ బాధలు లేకుండా మనం ఉంటాము. అట్లనే మనం అందరూ కూడా ఉండాలి, సుఖశాంతులతో మనం అందరం కూడా ఉండాలని ఈ రాధాకృష్ణుల చరణాలలో ప్రార్థన చేస్తున్నాను.
Thank you. Thank you గురుగారు.